అయ్యా, మీరు ఎవరు చూడముచ్చటగా ఉన్నారు. ఈ నది తీరంలో ఇటు కూర్చుంటుంది.
అయోధ్యాపురము మాది అర్కవంశములము గుహ.
అయోధ్యాపురము మాది అర్కవంశములము గుహ.
అయోధ్యాపురము మాది అర్కవంశములము గుహ.
అయోధ్యాపురము మాది అర్కవంశములము గుహ.
చెయ్యానా పిత్రాజ్ఞ చేయరు తెలుసు తిమిటకు గుహ.
చెయ్యానా పిత్రాజ్ఞ అరుదించి మిటక గుహ.
చెయ్యానా పిత్రాజ్ఞ చేయరు తెలుసు తిమిటకు గుహ.
చెయ్యానా పిత్రాజ్ఞ అరుదించి మిటక గుహ.
అయోధ్యాపురము మాది అర్కావంశులము గుహ.
అయోధ్యాపురము మాది అర్కవంశములు గుహ.
అయోధ్యాపురము మా తండ్రి ఆజ్ఞచే మేము అరణ్యవాసం వెలుచుంటుమి. కావున ఈ గంగానది ఒడ్డున ఆగి ఉన్నాము.
మాటలు విన్న సరళ వచ్చి ఏమంటున్నది?
ఏ కాపరము లేదు. ఇంటికి సీతమ్మ తోడి రామ,
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు రామ.
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు రామ.
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు రామ.
రామ. సీతమ్మ తోడి మా ఇంటికి రమ్మ.
వలదు వలదు రాముని నా వలనే కించకునాదా.
వలదు వలదు రాముని నా వలనే.
వలదు వలదు రాముని నా వలనే కించకునాదా.
వలదు వలదు రాముని నా వలనే
తెలియకుండా ఎట్టి పని సల్పాగూడకునాదా.
ఎట్టి పని
తెలియకుండా ఎట్టి పని సల్పాగూడకునాదా.
ఎట్టి పని చేయకూడదు.
వలదు వలదు రాముని నా వలనే కించకునాదా.
వలదు వలదు రాముని రావణనే.
నాదా, ఆ రామచంద్రుని ఆ మిథిలాపురం నుంచి కైవారము రాగా ఆవు దుమ్ము సోకి రాయి ఆరిగా మారినట. మనం పడవ మీద కాలు పెడితే ఏమవును, మనకు జీవనాధారం ఇదే కదా.
అవును నీవన్నది కానదనాలని ప్రాణసఖి.
అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి.
అవును నీవన్నది నే కనదాలని ప్రాణసఖి.
అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి.
అవును నీవన్నది నే కనదాలని ప్రాణసఖి.
అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి.
ఆ సరళ, నువ్వు అన్న విధంగానే శ్రీరాముడు స్వామి, నువ్వు అందరూ నిజమే కానీ ఆ శ్రీరాముడు మా ఇంటికి తీసుకువెళ్ళి కాళ్ళు కడిగి తర్వాత నావలో ఎక్కుతాను.
ఆ శ్రీరాముడు
సచ్చరిత్రులు మీరు మెచ్చితి మీ భక్తి గుహ.
సచ్చరిత్రులు మీరు భక్తిని
సచ్చరిత్రులు మీరు మెచ్చితి మీ భక్తి గుహ.
సచ్చరిత్రులు మీరు
విచ్చేతుము మసుర బాధ ఈశుని మే తలిచెదాము.
చేతులు మధుర బాధ
విచ్చేతుము మసుర బాధ ఈశుని మేము తలిచెదాము.
చేతుము మధుర బాధ యేసుని తలిచెదాము.
సచ్చరిత్రులు మీరు మెచ్చితి మీ భక్తి గుహ. అలాగే గుహ వెలుదాము పదుడు.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవే రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా స్వామి వంటి పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవే రామయ్య తండ్రి.
తాతని ఒకేటున కూల్చావంట, ఆ శివుని విల్లు ఒక దెబ్బకు నిలిచావంట.
తాటకిని ఒకేటిన కూల్చావంట, ఆ శివుని వెళ్ళు ఒక దెబ్బకి విరిచావంట.
తాతకిని ఒకేటున కూల్చావంట, ఆ శివుని విల్లు ఒక దెబ్బకు నిలిచావంట. పరశురాముడంతలోని పాలతోలినావంట రామయ్య తండ్రి,
ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి.
అప్పుడు ఆ యొక్క గుహుడు తన ఇంటికి తీసుకువెళ్ళి కాలు కడిగి ఆ రాత్రి వేళ ఉంచుకొని మరుసటి దినమున ఆ శ్రీరామచంద్రుని ఏ విధంగా గంగానది వద్దకు తీసుకొచ్చి నవలో ఏ విధంగా ఎక్కిస్తూ,
హే బెస్తబోయలారా, నా వద్ద కాసు వీసముయు లేదు. జలమున్న కాడ మీరు నివాసం ఏర్పరచుకొని మీకు మరణము లేదు. ఇదే నా యొక్క ఆశీర్వాదము.
ఏ గుహ, జలమున్న కాడ మీరు నివాసమును ఏర్పరచుకొని మీరు మీ యొక్క చేపలు పట్టుకుంటా జలము దగ్గర మీరు గంగానది ఒడ్డున మీరు నివాసం ఉండగలరు. మీకు ఇదే నా యొక్క ఆశీర్వాదము, మీకు మరణము లేదు.
అప్పుడు మరుసటి రోజు ఆ గుహుడు
హైలో హైలో.
హైలో హైలే హంసగదా నా పడవ,
అయ్యో అయ్యే సాంసగదా నా పడవ,
హైలో హైలే హంసగదా నా పడవ.
అయ్యో అయ్యే సాంసగదా నా పడవ.
గుబురు గుబురు గట్ల నడుమ నడిపెద చూడో, నేను నడిపెద చూడో. గుబురు గుబురు గట్ల నడుమ నడిపెద చూడో, నేను నడిపెద చూడో.
గురు గురు నడుమ నడిపెద చూడు, నేను నడిపెద చూడు.
హైలో హైలే హంసగదా నా పడవ,
అయ్యో అయ్యే సాంసగదా నా పడవ,
హైలో హైలే హంసగదా నా పడవ.
అయ్యో అయ్యే సాంసగదా నా పడవ.
రంగు రంగుల పడవ, రంగుల పడవో, ఇది రెక్కల పడవో.
రంగు రంగుల పడవ, రంగుల పడవో, ఇదే లెక్కల పడవో.
రామయ్య ఎక్కినాడు రంగుల పడవో, ఇది రెక్కల పడవో.
రామయ్య ఎక్కినాడు రంగుల పడవో, ఇది లెక్కల పడవో.
హైలో హైలే హంసగదా నా పడవ,
అయ్యో అయ్యే సాంసగదా నా పడవ,
హైలో హైలే హంసగదా నా పడవ.
అయ్యో అయ్యే సాంసగదా నా పడవ.
సరళ
ఆహా నాదా, ఏమీ చిత్రం నాకు ఏమి దోస్తలేదు.
సరళ సరళ.
పడవ ఎంత నడిపినా కూడా ముందులోనే ఉంటుంది. ఈ చిత్రం ఏదో నాకేం దోస్తలేదు నాదా.
సరే సరళ సరళ.
నాదా, మీరు మగవారు కాబట్టి ఆ శ్రీరామచంద్ర వారిని అడగండి.
అవును అవును. అమలవారు, ఏంది ఈ విచిత్రము? ఈ నావలో ఎంత నడిపినా కూడా పడవ ముందు చావడం లేదు.
ఏమి నా దగ్గర ఏమీ లేదు కదా గుహ, నేనేమి చేయలేదు.
నేను స్త్రీని కాబట్టి ఆ తల్లి సీతమ్మను అడిగేదాన్ని. ఆ తల్లి సీతమ్మ, నీ వద్ద ఏమన్నా ఆభరణాలు ఉన్నాయా తల్లి?
ఉన్నదమ్మా, ఇచ్చేదారు తీసుకో.
ఆహా, ఉన్నారు.
హైలో హైలే హంసగదా నా పడవ,
అయ్యో అయ్యే సాంసగదా నా పడవ,
హైలో హైలే హంసగదా నా పడవ.
అయ్యో అయ్యే సాంసగదా నా పడవ.
గుబురు గుబురు గట్ల నడుమ
చూడో నేను నడిపిన చూడో.
గుబురు గుబురు గట్ల నడుమ నడిపెద దూరో, నేను నడిపెద దూరో. అయ్యో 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 నా పడవ.
ఐలో ఐలేస నా పడవ.
అయ్యో అయ్యో నా పడవ.
ఐలో ఐలేస నా పడవ.
రామయ్య ఎక్కినాడు రంగుల పడవ, ఇది రంగుల పడవ.
రామయ్య ఎక్కినాడు రంగుల పడవ, ఇది కంచెల పడవ.
సీతమ్మ ఎక్కినాడు కంచని పడవ, ఇది కంచని పడవ.
సీతమ్మ ఎక్కినాడు కంచెల పడవ, ఇది కంచెల పడవ.
ఆహా రాఘవ రామచంద్ర గంగ దాటి
గంగ దాటింది.
గట్టిగానే.
ఆ రామచంద్ర, మేము ఈ గంగ ఒడ్డు దాటిస్తే మీ జీవనార్థం మాకు ఎప్పుడు కూడా మీరు జీవించమము, మా ఇల్లు కలకాలము చల్లగా జీవించము స్వామి.
చల్లగా వర్ధిల్లుము గుహ సరళ.
తల్లి, ఇదో మీరు ఇచ్చిన చూడమని మీకు ఇస్తుంది తల్లి.
అప్పుడు ఆ యొక్క గుహుని భక్తికి శ్రీరామచంద్రుడు పరవశించి ఆ గుహ ఇలా రమ్మని.
ఆహా గుహ,
గుహుడు నీకు చుట్టమా గుండెలకు హత్తుకున్నావు, శబరి నీకు తోబుట్టువా ఆ ఎంగిలి పళ్ళను తిన్నావు. దీనికే ఇదే పర్యవసానం.
చల్లగా వర్ధి ముగ్గులు గుహ.
అప్పుడు ఆ సరళ గుహుడు దాటించగా
విపిన భూములకు తిరుగుచు మనము, విపిన భూములకు తిరుగుచు మనము, ఆత్రి మహాముని ఆశ్రమమునకు,
ఆత్రి మహాముని ఆశ్రమమునకు,
ఆత్రి మహాముని ఆశ్రమమునకు
ఆత్రి మహాముని ఆశ్రమమునకు
చేరి మనమిచట శయనించుదమా, చేరి మనమిచట శయనించుదమా. ముని ఆశ్రమములు దాటి వస్తిమి, ముని ఆశ్రమములు దాటి వస్తిమి. పంచవటి నది తీరంబునను, పంచవటి నది తీరంబునను పర్ణశాల గావించుకొందమా, పర్ణశాల గావించుకొందమా.
రామ రామ పరంధామ, రామ రామ అయోధ్య రామ, రామ రామ పావని రామ.
తమ్ముడా లక్ష్మణ, ఈ పంచవటి తీరమున మనము పర్ణశాల గావించుకుందాము. మీరు వెళ్ళి ఆ పర్ణశాల గావించుడి.
అలాగే అన్నయ్య.